అందరికీ వందనాలండి. ముఖ్యంగా మరి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి అందరూ బాగున్నారని దేవుని కృపను బట్టి ముందుకు సాగాలని నూతన సంవత్సరంలో మరి ముందుకు వెళదాం. దేవుళ్ళు ఇంకానూ బలంగా ముందుకు వెళ్ళాలని ఆశ కలిగి దేవునిలో కలుద్దాం. అయితే మరి ఈరోజు వాక్య ధ్యానం మొదటి రాజుల గ్రంథము పదహారో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం దగ్గర నుంచి కొన్ని వచనాలు మనం ధ్యానం చేద్దాం. యూదా రాజైన ఆసా ఏలుబడిలో ముప్పది ఎనిమిదవ సంవత్సరమున ఓమ్రీ కుమారుడైన ఆహాబు ఇజ్రాయేలు వారికి రాజై ప్రోమోన్లో ఇజ్రాయేలు వారు ఇరువది రెండు సంవత్సరములు ఏలెను. ఓమ్రీ కుమారుడైన ఆహాబు తన పూర్వీకులందరినీ మించునంతగా యెహోవా దృష్టికి చెడుతనము చేసెను. నాదాబు కుమారుడైన యెరోబాము జరిగించిన పాపక్రియలను అనుసరించి నడుచుకునుట స్వల్ప సంగతి అనుకుని అతడు సీదోనీయులకును రాజైన ఎద్దాయిలు కుమారుడైన యెజెబెలును వివాహం చేసుకుని బయలుదేవతను పూజించుచు వారి మ్రొక్కుచుండెను. షోమ్రోనులో తాను బయ బయలునకు కట్టించిన మందిరమునందు బయలునకు ఒక బలిపీఠము కట్టించెను. మొదటి రాజుల గ్రంథము పదహారు అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం దగ్గర నుంచి ఇంచుమించు ముప్పై మూడు వచనాలు. ఈ వచనాలు కొంచెం జాగ్రత్తగా చదవగలగాలి. ఏంటి అంటే గనక ఇక్కడ మనకి ఒక చరిత్ర కనిపిస్తుంది. ఆ చరిత్రలో ఒక రాజు కనిపిస్తున్నాడు. ఆ రాజు ఏ ఏ క్రియలు చేసి పాపక్రియలు చేసి తన జీవితంలోకి పతనాన్ని తెచ్చుకున్న ఆ యొక్క అంశం మనకి కనిపిస్తూ ఉంది. అయితే ఈ రాజు ఎవరు అంటే గనక ఈ రాజు ఎవరు మనకు తెలియాలంటే మొదట అసలు రాజు ఏలుబడి ఎక్కడి నుంచి మొదలైందో మనకు తెలియాలి. అయితే రాజు ఏలుబడి ఎక్కడి నుంచి మొదలైంది అంటే గనక పాత నిబంధన గ్రంథంలో మనకి ఇజ్రాయేలీల మొట్టమొదటి రాజు ఎవరు అంటే గనక ఎవరైనా చెప్తారు, ఎవరు? సౌలు గారు. అవునా? ఆ సౌలు గారి కంటే మరి ముందు రాజు లేరండి అంటే గనక లేరనే చెప్పాలి. ఎందుకని అంటే గనక మోషే న్యాయాధిపతిగా ఉన్నాడు, రాజుగా లేడు. వాళ్ళకి న్యాయాధిపతిగా మోషే ఉన్నాడు. ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు? పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నట్టుగా చరిత్ర తెలియజేస్తూ ఉంది. అయితే తర్వాత సౌలును అభిషేకించారు. ఎవరు అభిషేకించారు? సమూయేలు. అభిషేకించిన తర్వాత ఆయన నలభై సంవత్సరాలు పరిపాలన చేసినట్లుగా మనకు చరిత్ర తెలియజేస్తుంది.
మరి సౌలు తర్వాత ఎవరు ఆ రాజుగా ఉన్నారు అంటే కనుక దావీదు మహారాజు. ఈయన మనకి సుపరిచితమే తెలుసా? తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా దావీదు మహారాజు గురించి? బైబిల్ చదువుతున్న ప్రతి ఒక్కరికి కూడా దావీదు మహారాజు సుపరిచితమే. ఈ దావీదు మహారాజు అరవై ఐదో సంవత్సరములు ఇజ్రాయేల్ని పరిపాలించినట్లుగా ఉంటుంది. అంటే ఇజ్రాయేల్ ప్రజల్ని నడిపించినట్లుగా మనకి చరిత్ర తెలియజేస్తుంది. అయితే దావీదు తర్వాత మరి ఎవరు రాజు అయ్యారు? ఎవరు రాజు అయ్యారు? సొలొమోను. అవును, ఆయన కుమారుడైన సొలొమోను రాజయ్యాడు. అయితే దావీదు తర్వాత సొలొమోను గారు రాజయ్యారు. సొలొమోను గారు రాజు అయిన తర్వాత చిన్న వయసులోనే ఆయన రాజు అయినట్లుగా చరిత్ర తెలియజేస్తుంది. చిన్న వయసులో రాజు అవ్వడం ఏంటండి, మీరు ఏమన్నా చూసి వచ్చారండి అంటే కనుక ప్రతి ఒక్కటి కూడా చరిత్ర పూర్వపరాలు మనకి తెలియజేస్తూ ఉంటుంది. ఎందుకు చిన్న వయసులోనే రాజు అని అన్నారు అంటే కనుక, ఇప్పుడు మనలో యవ్వన కాలంలోకి యవ్వనంలో ప్రవేశపెట్టిన బిడ్డ ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం అంటే కనుక పదమూడు సంవత్సరాల దగ్గర నుంచి ఇంచుమించు ఇరవై ఐదు సంవత్సరాలు లేకపోతే పద్దెనిమిది సంవత్సరాల లోపు వరకు కూడా వాళ్ళు ఎవరు యవనస్తులు లెక్కలోకే వస్తారు. కానీ ఆనాటి కాల ప్రకారం ఏంటి అంటే కనుక నలభై సంవత్సరాలు దాటిన తర్వాతే వాళ్ళు యవ్వన ప్రాయంలోకి అడుగుపెట్టారు అని తెలియజేస్తూ ఉంది చరిత్ర. అయితే అంటే నలభై సంవత్సరాల లోపు వాళ్ళు రాజైతే ఎవరితో లెక్క? చిన్నపిల్లలతో సమానం, అవునా? అంటే పదమూడు సంవత్సరాల లోపు బాలుడు ఎలాగో అప్పుడు నలభై సంవత్సరాల లోపు వాళ్ళు కూడా బాలుల్లోకే వస్తారనమాట. అందువల్లే సమూయేలు చిన్న వయసులోనే రాజు అయ్యాడు అని చరిత్ర తెలియజేస్తుంది. దావీదు కుమారుడైన సొలొమోను రాజు అవుతారు. మరి సొలొమోను రాజు అయిన తర్వాత ఇక్కడ ఆయన రాజు అయ్యాడు, చిన్న వయసులోనే రాజు అయ్యాడు అనుకుంటున్నాం మనం. చిన్న వయసులోనే రాజు అయ్యాడు అన్న తర్వాత మరి ఆ చిన్న వయసులో రాజు అయిన వానికి రాజ్య పరిపాలన తెలుస్తుందా? కొంచెం డౌట్గా ఉంటుంది. కానీ అద్భుత రీతిగా ఈ సొలొమోను దేవుని మీద ఆధారపడడం మొదలుపెట్టాడు. ఏ విధంగా దేవుని మీద ఆధారపడ్డాడు అంటే కనుక, ఈయన రాజు అవుతాడు. రాజు అయిన తర్వాత మరి ఆ రాజు పరిపాలన చేయాలంటే ముందుగా ఇతను ఏం కావాలని దేవుని దగ్గర నుంచి ఏం కావాలని కోరుకున్నాడంటే కనుక, సండే స్కూల్ పిల్లల్ని అడిగినా కూడా చెప్తారు. ఏమని అడిగారంటే దేవుణ్ణి, నీ జ్ఞానం నాకు దయచేయి అని ఎవరు అడిగారంట? సొలొమోను ఆ దేవుని జ్ఞానం కొరకు దేవుణ్ణి, అంటే రాజ్య పరిపాలన చేయు నిమిత్తం నీ జ్ఞానమును నాకు దయచేయి. ఎందుకు ఆయన జ్ఞానాన్ని అడిగారు అంటే గనక, ఒకవేళ ధనాన్ని నా నా రాజ్యం ఈ ధనంతో నిండిపోవాలి, లేకపోతే ధన సమృద్ధి కలిగిన ఆ రాజ్యంగా ఈ రాజ్యం ఉండాలంటే కనుక దాన్ని సరిగ్గా ఖర్చు చేయడం తెలియదు అనుకోండి, ఆ రాజ్యం దేని ద్వారా నశించిపోతుంది? అదే ధనాన్ని బట్టి నశించిపోతుంది. లేదు, నేను గొప్పగా రూల్ చేయాలనుకుంటున్నాను, రాజ్యాధికారం చేయాలనుకుంటున్నాను అంటే కనుక ఒకవేళ సరైన రాజ్యాధికారం చేయడం నిమిత్తం శత్రువుతో సరిగ్గా పోరాడలేకపోతే ఏమైపోతారు? అదే అధికారంతో విచ్ఛిన్నమైపోయే పరిస్థితులు ఉన్నాయి. సో ఏదైతే తను కావాలనుకున్నాడో అది సరిగ్గా ఉపయోగించలేకపోతే గనక దాని ద్వారానే తన రాజ్యం నశించిపోయే పరిస్థితిలో ఉంది. కానీ ఇక్కడ ఆ రెండింటిని మేనేజ్ చేయగలగాలి అంటే మొదట ఈయన ఏం కలిగి ఉండాలని గ్రహించగలిగాడు? ఆయన జ్ఞానం కావాలని గ్రహించగలిగాడు. అయితే దేవును జ్ఞానంతో పాటు సర్వ సమృద్ధిని నేను, సర్వ సంపదలు నీకు నేను దయచేస్తున్నాను అన్నాడు. అయితే ఇక్కడ సొలొమోనుకి దేవుడు సర్వ సంపదలు దయచేశాడు. ఈ సర్వ సంపదలు దయచేసిన తర్వాత ఈయన అదే జ్ఞానంతో ఈయన పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఈ పరిపాలన ఏ విధంగా చేస్తున్నారు అంటే గనక ఇక్కడ ఈ అధ్యాయాల్లో అంటే మొత్తం అన్ని అధ్యాయాలు మనం చదివే టైం లేదు కాబట్టి నేను మీకు అర్థమయ్యడానికి నేను ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాను. అయితే ఈయన రాజు అవుతాడు. రాజు అయిన తర్వాత ఆయన జ్ఞానాన్ని బట్టి రాజ్య పరిపాలన ఏ విధంగా చేశారు అన్నది కూడా మనకి తెలియడం తెలియజేయడం జరుగుతుంది. ఎలా తెలియజేయబడుతుంది అక్కడ అంటే, ఇద్దరు వేశ్యలు నా కుమారుడు నా కుమారుడు అంటూ అక్కడికి వచ్చినప్పుడు నా కుమారుడు చనిపోయాడు, ఈ బతుకున్న కుమారుడే నా కుమారుడు అని చెప్పి అక్కడ ఇద్దరు వేశ్యలు అని చెప్పి అక్కడ రాయబడుతూ ఉంటుంది. అయితే ఆ కుమారుడి నిమిత్తం ఆ ఇద్దరు తల్లులు పెనుగులాడుతున్నప్పుడు ఈయన ఈయన యొక్క జ్ఞానాన్ని ఉపయోగించి ఎవరు నిజమైన తల్లో చెప్పడం జరుగుతుంది. ఆ యొక్క అధ్యాయంలో కనిపిస్తుందా మనకి? తెలుస్తుంది మనకి, తెలుస్తుంది. అయితే అప్పుడు ఆ తల్లి అంటుంది, అయితే ఈ బాబుని బతుకుని బాబుని చెరో మొక్క చేసి చెరో తల్లికి ఇచ్చేయండి అంటే, అప్పుడు ఆ అసలైన తల్లి బయటకు వచ్చి అంటుంది, లేదు నా కుమారుడు ఆవిడ దగ్గర అయినా సరే బ్రతుకుంటే నాకు చాలు, కానీ నా కుమారుని చంపొద్దు అంటాడు. సో ఆ నిజమైన తల్లి ఈమె, ఆ కుమారుని ఈమెకి ఇచ్చేయండి అంటారు. అంటే దేవుని జ్ఞానాన్ని పొందుకున్నాడు. ఆ జ్ఞానం ఆ యొక్క సందర్భంలో ఏ విధంగా ఉపయోగించి రాజ్య పరిపాలన చేశాడు అన్నది కూడా మనకి ఆ తర్వాత అధ్యాయంలో కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత మందిరం కట్టాలనుకున్నాడు. దావీదు మహారాజు మందిరం నిమిత్తం అన్నీ సమకూర్చగలిగాడు, కానీ తర్వాత కట్టలేకపోయారు. కానీ ఈ యొక్క సొలొమోను ఆ మందిరం కట్టడం మొదలుపెట్టాడు. అయితే మందిరం కట్టాడు, కనీవిని ఎరగని అద్భుతమైన మందిరాన్ని ఆయన కట్టడం జరిగింది. ఎంత బాగా కట్టాడు అంటే గనక బంగారంతో ఆ మందిరాన్ని కట్టినట్లుగా, దాని యొక్క వర్ణించలేని ఆ స్థితిని బట్టి ఆ మందిరం ఉన్నట్లుగా కూడా మనకి తెలియజేయడం జరుగుతుంది. మందిరం కట్టాడు, తర్వాత బలిని ఏర్పాటు చేస్తారు, ఆ తర్వాత వివాహం జరుగుతుంది, తన నగరు నిర్మించడం జరుగుతుంది. తర్వాత వివాహం చేసుకుంటూ ఈ వివాహం అయిన దగ్గర నుంచి ఎంతమందిని వివాహం చేసుకున్నాడంటే ఈయన ఇంచుమించు ఎనిమిది వందలు అని అక్కడ సంఖ్య ఉంది. ఇంకా తర్వాత ఇంకా కొంతమంది ఉన్నారు అని చెప్పి ఇంకా అక్కడ ఆ అధ్యాయంలో మనకి సంఖ్య కనిపిస్తూ ఉంటుంది. ఇలా ఉన్నారు. వీరితో పాటు ఏ ఏ దేశం నుంచి ఎవరినైతే తీసుకొచ్చారో వాళ్ళతో పాటు అక్కడి యొక్క విగ్రహారాధన పూరితమైన వాటిని కూడా తీసుకొచ్చి ఈయన పెట్టడం, ఆ తర్వాత ఈయన ద్వారానే ఆ దేవుని యొక్క స్థితి గొప్పగా వెళ్ళింది. తర్వాత ఈయన ద్వారానే ఈయన ద్వారానే అక్కడ రాకూడనివన్నీ రావడం జరిగింది, పూజించబడని కూడనివన్నీ పూజించడం జరిగింది. వేటికైతే బలిపీఠాలు కట్టకూడదో వాటికి బలిపీఠాలు కట్టడం జరిగింది. అంటే అక్కడ ఈయన త్రోవ తప్పిపోయిన మార్గాలన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే దారి తప్పిపోయిన వ్యక్తిగా ఉన్నాడు. ఎలాంటి వ్యక్తి అయినా దేవుని కొరకు దేవుని కొరకు నిలబడి దేవునితో పోరాడిన వ్యక్తిగా ఉన్నాడు. అలాగే దేవుని జ్ఞానాన్ని సంపాదించిన వ్యక్తిగా ఉన్నాడు. ఆఖరికి ఏమైపోయాడంట? భార్యల ద్వారా వచ్చిన వాటితో విగ్రహారాధన ఐగుప్తు వైపు చూసిన వ్యక్తిగా ఈయన మనకి కనిపిస్తూ ఉన్నాడు. అయితే ఈయన ఈ విధంగా దిగజారిపోవడం అనేది మనకి కనిపిస్తూ ఉంది. అయితే కనిపిస్తూ ఉన్న తర్వాత ఈయన తర్వాత కూడా రాజులు వచ్చారు. వారు ఇంకా ఏ విధంగా ఉన్నారు అంటే గనక ఒకళ్ళ మించిన వాళ్ళు ఒకళ్ళు అన్నట్లుగా ఉందన్నమాట. ఈయన తర్వాత యెరోబాము రాజు అవుతాడు. యెరోబాము తర్వాత ఇంచుమించు తర్వాత ఇంకొక రాజు కనిపిస్తాడు, నాదాబు రాజు అవుతాడు, బహీషు రాజు అవుతాడు, ఏలా రాజు అవుతాడు. తర్వాత మిమ్రి రాజు అవుతాడు. తర్వాత ఇలా ఇంచుమించు ఏడుగురు రాజులు వస్తారు. ఎవరి తర్వాత? ఈయన తర్వాత. ఈయన తర్వాత ఏడుగురు రాజులు వచ్చిన తర్వాత ఏడో రాజు ఎవరు? అహాబు రాజు. ఈ అహాబు రాజు మనకి ఇక్కడ కనిపిస్తున్నారు. ఇప్పుడు ఈ పద ఒకటో రాజుల గ్రంథం పదహారో అధ్యాయము పద ఇరవై తొమ్మిదో వచనం చూసినట్లయితే కనుక మనకి క్లియర్గా కనిపిస్తూ ఉందన్నమాట. ఇప్పుడు చూడండి, యూదా రాజైన ఆసా ఏలుబడిలో ముప్పది ఎనిమిది సంవత్సరమున ఒమ్రీ కుమారుడైన అహాబు ఇజ్రాయే ఇశ్రాయేలు వారికి రాజై షోమ్రోన్లో ఇజ్రాయేలు వారిని ఇరవై రెండు సంవత్సరములు ఏలెను. ఓమ్రీ కుమారుడైన అహాబు ఇప్పుడు రాజుగా ఉన్నాడు. ఎన్నో రాజు? సొలొమోను తర్వాత ఏడో రాజుగా ఎవరు వచ్చారంట? అహాబు రాజు వచ్చారు. అయితే ఈ ఏడో రాజు ఆహాబుగా ఉన్నాడు. మరి ఈయన ఏం చేశాడు అంటే గనక, అంటే దేవుని చేత ఎన్నుకోబడిన వ్యక్తిగా ఉండి, దేవుని చేత అభిషేకించబడిన వ్యక్తిగా ఉండి, దేవుని జ్ఞానాన్ని సంపాదించిన వ్యక్తిగా ఉండి ఈయన రాజ్య పరిపాలన చేస్తాడు అనుకుంటే గనక ఈయన చివరికి వచ్చేటప్పటికి దేవుణ్ణి విడిచిపెట్టేసిన వ్యక్తిగా మనకు కనిపించారు. ఎవరు?
సొలొమోను. కానీ వీళ్ళ ఇంకా ఈ యెరోబాము లేకపోతే యాలా లేకపోతే బహిష ఈ ఈ మిగతా రాజులు వచ్చేటప్పటికంటే వీళ్ళ పాపక్రియలు ఇంకా ఇంకాను మితిమీరిపోయినాయి అనమాట. అంటే తగ్గడం మారి మరిచిపోయి ఇంకా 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 పెంచుకుంటూ పెంచుకుంటూ దేవునికి వ్యతిరేకమైన ద్వారంలో, దేవునికి వ్యతిరేకమైన మార్గంలో వీళ్ళు ముందుకు వెళ్ళడం జరిగింది. అయితే ఈ ఈ టైం దగ్గరికి వచ్చేటప్పటికి కూడా ఇప్పుడు ఇక్కడ ఎవరు ప్రవక్తగా ఉన్నారు అంటే గనక ఏలియా ఏలియా ఇక్కడ ప్రవక్తగా ఉన్నాడు. ఈ ఏలియా ప్రవక్తగా ఉండడమే కాకుండా దేవుని వైపు తిప్పబడిన జనాంగంగా వీళ్ళ మార్చు నిమిత్తం కూడా ఈయన ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తిగా ఉన్నారు. వీరి నిమిత్తం దేవునికి మొర్రపెడుతున్న వ్యక్తిగా కూడా ఏలియా మనకి కనిపిస్తూ ఉంటాడు ఇక్కడ. అయితే ఇప్పుడు అహాబు రాజుగా ఉన్నాడు. ఈ అహాబు రాజు యొక్క పరిపాలన దగ్గరికి వచ్చేటప్పటికి కూడా ఇంకా ఏ విధంగా ఉందంటే మితిమీరిపోయిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట. ఎందుకు మితిమీరిపోయిన పరిస్థితులు కనిపిస్తున్నాయండి? మీరు ఏమన్నా చూసారండి అంటే కనుక ఈ పదహారో అధ్యాయం ఈయన ఎవరు రాజయ్యారు, ఎవరిలోంచి ఈయన రాజయ్యారు, ఎవరిని వివాహం చేసుకున్నారు అని చెప్పి అన్నారు. అయితే ఈయన ఎవరిని వివాహం చేసుకున్నాడు చూడండి, ముప్పై ఒకటో వచనంలో నాబోతు కుమారుడైన యెరోబాము జరిగించిన పాపక్రియలను అనుసరించి నడుచుకునుట స్వల్ప సంగతి అనుకుని అతడు సీదోనీయులకు రాజైన ఎద్దాయేలు కుమారుడైన యెజెబెలును వివాహం చేసు ఎవరిని వివాహం చేసుకున్నాడంటే ఈయన యెజెబెలు. యెజెబెలు అనేది ఇక్కడ ఫీమేల్ దేవత అనమాట ఈ యెజెబెలు. అయితే ఈ అంటే పేరు పెట్టుకుంది ఈమె, ఈమె మనిషే కానీ ఈమె ఆ పేరు పెట్టుకుంది. ఈమెను వివాహం చేసుకున్నాడు. ఈమె ఎవరిని తీసుకొచ్చింది అంటే గనక ఆ యెజెబెల్ దేవతను తీసుకొచ్చింది. యెజెబెల్ దేవతతో పాటు ఆ యెజెబెలు ఫీమేల్ దేవత అయితే మేల్ దేవత కూడా ఉండాలి కదా, మరి మేల్ దేవత ఎవరంట? బయలు. ఈ బయలు యెజెబెలు యొక్క విగ్రహాలను ఈమెను వివాహం చేసుకోవటం వల్ల ఈమెతో పాటు ఆ విగ్రహాలను కూడా ఎక్కడ తీసుకొచ్చిందంట? యెరూషలేములోకి, దేవుని స్థానంలోకి, దేవుని ప్రతిష్ఠించాల్సిన ప్లే ప్లేస్లోకి ఈ విగ్రహాలను తీసుకొచ్చినండి. ఈ విగ్రహాలను తీసుకురావడమే కాకుండా పదిహేడో వచనంలో మనకు కనిపిస్తుంది చూడండి. ఈ పదహారో వచనంలోనే పూర్తిగా అయిన తర్వాత ఈ ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు వచనాల్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఈమె వివాహం జరిగించింది. వివాహం జరిగిన తర్వాత ఈమెతో పాటు ఆ దేవతలు తీసుకో ఆ దేవతలు తీసుకొచ్చిన తర్వాత వాళ్ళతో పాటు నాలుగు వందల ప్రవక్తలు, బయలు ప్రవక్తలను, నాలుగు వందల మంది ప్రవక్తలను, యెజెబెల్ ప్రవక్తలను, ఇంచుమించు ఎనిమిది వందల మంది ఆ ప్రవక్తలను, అంటే ఈ బయలు నిమిత్తం తీసుకురావా రావాల్సిన ఆ పూజా విధానం నిమిత్తం ఎవరిని కూడా తీసుకొచ్చిందంటే ఈమె ఎనిమిది వందల మందిని తీసుకొచ్చింది. ఈ ఎనిమిది వందల మంది ఈ ఈ తీసుకొచ్చిన తర్వాత ఏ విధమైన పరిస్థితి ఉంది అంటే కనుక అక్కడ వీళ్ళు అహాబు రాజుగా ఉన్నాడు, యెజెబెలు రాణిగా ఉంది. కానీ వీళ్ళు ఇంకా ఎలా ఉన్నారంటే సైలెంట్ అయిపోయారు. ఇంకప్పుడు రూల్ చేస్తుంది ఎవరు అంటే కనుక రాజ్యంలో ఈ ఎనిమిది వందల మందిరే. అంటే అక్కడ బయలుకి బలిపీఠాలు కట్టడం జరిగిపోయింది. తర్వాత అక్కడ పూజా విధానాలు మొదలైపోయినాయి. ఇంకా ఇంకా వీళ్ళు చెప్పిందే న్యాయం, వీళ్ళు చేసిందే చట్టం అన్న పరిస్థితుల్లోకి వచ్చేసింది. వాళ్ళు రాజు రాణిగానే ఉన్నారు, కానీ నిమిత్తమాత్రులుగానే ఉన్నారు, జస్ట్ చూస్తూ ఉన్నారు అంతే. మొత్తం రూల్ చేస్తుంది మొత్తం ఎవరి చేతుల్లోకి వచ్చేసిందంట? వీరి చేతుల్లోకి వచ్చేసింది. వీరి చేతుల్లోకి వచ్చేసి వీరి హ్యాండిల్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం కూడా ఇదే గడ్డు పరిస్థితుల్లో ఉన్నాం. ఈరోజు లోకంలో సమాజంలో ఏ విధంగా ఉంది అంటే కనుక ఈ పరిస్థితులను ఎందుకు ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో మనం కూడా ఉన్నాం. ఎందుకంటే దేవుని వైపు చూస్తున్న ప్రతి విశ్వాసికి కూడా ఈరోజు ఈ సమాజంలో ఎదురవుతూ ఉన్నాయి. అవునా కాదా? పరిస్థితులు ఎదురవుతున్నాయా లేదా? అవును. గట్టిగా మైక్ సౌండ్ పెట్టారనుకోండి, మీరు ఇక మైక్ పెట్టడానికి లేదు, ఇక్కడ చర్చ్ కట్టడానికి లేదు. ఇలా రకరకాల విశ్వాసులుగా సమాజంలో ముందుకు వెళ్ళాలి అంటే చాలా పరీక్షలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అవునా కాదా? అవును, ఎదుర్కొంటున్నాం. కానీ ఇంకా రానున్న పరిస్థితుల్లో ఈ పరిస్థితులు సులువు అవ్వంట. ఇంకా ఏమైపోతాయంట? గడ్డు పరిస్థితులు అయిపోతాయంట. మరి అలా అటువంటి గడ్డు పరిస్థితుల్లో మనం నిలబడగలగాలి, దేవుని వైపు విశ్వాసంతో మనం కూడా చూడబ చూడగలగాలి, ఆయన యందు నిలిచి ఉండాలి, ఆయన మనం మనల్ని ఆయన వాడుకోగలగాలి అంటే గనక మనం బలమైన పాత్రలుగా ఆయన యందు వాడబడాలి. హల్లెలూయా. మరి వాడుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు, వాడబడడానికి నిన్ను నువ్వు సిద్ధపరచుకుంటున్నావా? అంటే వీటన్నిటిలో నువ్వు నిలబడగలగాలి అంటే గనక నువ్వు ఎవరిలో బలవంతుడిగా ఉండగలగాలి? లోకంలో కాదు, దేవుని యందు బలవంతునిగా ఉండాలి. దేవునితో దేవుని శక్తిని కలిగిన వ్యక్తిగా నువ్వు ఉండగలగాలి. అవునా? అయితే ఈ పదిహేడవ అధ్యాయంలోకి వచ్చేటప్పటికి ఇక్కడ చూడండి, అంతటా గిలాదు కాపురస్తుల సంబంధులకు తిప్పి కుమారుడైన ఏలియా ఆహాబునొద్దకు వచ్చి, యవన సన్నిధిని నేను నిలబడి ఉన్నానో, ఇజ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారం గాక అని చెప్పి ఈయన ఒక సవాల్ చేస్తున్నాడు అనమాట. ఏంటి ఆ సవాల్ అంటే గనక, ఈ సంవత్సరంలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను అంటున్నారు. అంటే ఈయన సవాల్ చేస్తున్నారు. ఎవరికి సవాల్ చేస్తున్నారు? ఎనిమిది వందల మంది ప్రవక్తలకే. అంటే ఎవరినైతే యెజెబెల్ రాణి తీసుకొచ్చిందో వాళ్ళకి ఈయన సవాల్ చేస్తున్నాడు అనమాట. ఏలియా అక్కడ నిలబడమే కాకుండా ఆ ఎనిమిది వందల మందికి ఒక్కడగా నిలబడి సవాల్ చేస్తున్నాడు. ఏమని సవాల్ చేస్తున్నాడో ఇప్పుడు చూడండి. అంతటా గిలాదు కాపురస్తుల సంబంధయగు తిబ్ధ కుమారుడైన ఏలియా ఆహాబునొద్దకు వచ్చి, ఎవని సన్నిధి నేను నిలబడి ఉన్నానో ఇజ్రాయేలు దేవుడైన ఆ జీవము తోడు, ఆ యెహోవా జీవము తోడు. ఏలియా వంటి ఆత్మను నీవు కూడా పొందుకుని దేవుని కొరకు ఈరోజు నీవు నేను కూడా నిలబడాలనుకుంటే గనక ఆ రోజు ఏలియాలో కనిపించిన ఐదు లక్షణాలను ఈరోజు మనం కూడా కలిగి ఉండాలి. హల్లెలూయా. ఏంటి ఐదు లక్షణాలు అంటే, మొదటి లక్షణం ఏంటి అంటే గనక ఈయన ఒక మాట అంటున్నాడు. ఏమని అంటున్నాడు? నేను ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నాను. ఎవని సన్నిధిని నిలబడి ఉన్నాడు అంటే దేవుని సన్నిధిలో నిలబడి ఉన్నాను అని చెప్పి మనకు అర్థమవుతుంది ఆ మాట చదువుతున్నాం కాబట్టి. మరి అవతల వారికి అర్థం కావాలి అంటే కనుక, లేకపోతే ఈయన చెప్పింది వాళ్ళకి అర్థం అవ్వాలి అంటే ఈయన ఇంత ధైర్యంగా మాట్లాడడానికి గల ఆ యొక్క మాట రావడానికి గల సంబంధం ఏమిటి అంటే కనుక, ఈయన మొదట దేవునితో సత్సంబంధాన్ని కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. అంటే దేవుని సంబంధిగా ఉన్నాడు. ఎవరు? ఏలియా. అంటే మనం కూడా చాలా సంబంధాలను కలుపుకోవాలని ఆశ కలిగి ఉంటాం ఈ లోకంలో, అవునా కాదా? మన ఇంట్లో ఒక పాప ఉందనుకోండి, మనకంటే తక్కువగా ఉన్న కుటుంబాల్లో ఇవ్వడానికి ఇష్టపడతామా? మనకంటే ఎక్కువగా ఉన్న కుటుంబాల్లో ఇవ్వడానికి ఇష్టపడతామా? మనకంటే ఎక్కువగా ఉన్న కుటుంబాల్లో ఇస్తే పాప సుఖపడుతుంది అన్నట్లుగా ఆశ కలిగి మన మీద ఒక ఇంచు, ఒక రెండు మెట్లు, మూడు మెట్లు పైన ఉన్న వాళ్ళనే చూస్తాం కానీ కింద ఉన్న వాళ్ళని మనం చూడం. అంటే నీకంగా నీకంటే అధికంగా ఉన్నవారి వైపు వారితో సంబంధం కలుపుకోవడానికి నువ్వు ఆశ కలిగి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఏలియా కూడా సంబంధాన్ని కలిగి ఉన్నారు. ఎవరితో సంబంధాన్ని? లోకంలోనూ లోకస్తులతోనూ కాదు. ఎవరితో సంబంధాన్ని కలిగి ఉన్నాడంట? దేవునితో సత్సంబంధాన్ని కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. అంటే దేవుని సంబంధిగా ఆయన ఆ దేవుని సంబంధిగా ఆయన ఉన్నాడు ఉన్నాడు కాబట్టి అంత ధైర్యంగా మాట్లాడుతున్నాడు. నేను ఎవరి సన్నిధి నిలిచి ఉన్నానో తెలుసా అన్నారు. నేను ఎవరి సన్నిధిలో నిలిచి ఉన్నాను? నేను దేవుని సంబంధిని కాబట్టి దేవుని సన్నిధిలో నిలిచి నేను ధైర్యంగా మాట్లాడుతున్నాను అని చెప్పి ఏలియా గారు అంటున్నారు. అంటే ఏలియాలో ఉన్న మొదటి లక్షణం ఏంటంట, ఈయన ఎవరి సంబంధిగా ఉన్నాడు? దేవునితో సత్సంబంధాన్ని కలిగిన వ్యక్తిగా ఈయన ఉన్నాడు. అంటే దేవుని సంబంధిగా ఏలియా ఉన్నారు. మరి నువ్వు ఈరోజు ఏ సంబంధాన్ని కలిగి ఉన్నావు? నువ్వెవరితో సంబంధాన్ని కలిగి ఉన్నావు? ఎవరితో సంబంధాన్ని పెంచుకోవాలని ఈరోజు నువ్వు ఆశపడుతున్నావు? ఒకవేళ లోకంలోనూ లోకస్తులతోనూ మనుషుల వైపుతో చూసి మనం సంబంధాన్ని కలిగి ఉండాలని ఆశ కలిగి ఉన్నామేమో. కానీ దేవుని అంటున్నాడు, దేవునితో సంబంధాన్ని కలిగి ఉండాలిగా ఆయన కోరుకుంటున్నాడు. మరి అదే కోరిక ఈరోజు నీలో ఉందా? ఉంటే గనక మనం కూడా ఏలియా వంటి ఆత్మను పొందుకున్న వారిగా మనం ఉంటాం. అంటే మొదటిది ఏలియాలో ఉన్న లక్షణం ఏంటంట, ఆయన దేవుని సంబంధిగా ఉన్నాడు. మరి రెండో లక్షణం ఏంటంటే కనుక చూద్దాం. చూడండి ఇక్కడ నేను ఎవని సన్నిధిని నిలిచి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ జీవము తోడు. ఎవరు? యెహోవా. అయితే ఈయన ఎవరితో మొదటిదైతే దేవుని సంబంధిగా ఉన్నాడు, రెండోదైతే ఎవరితో? ఆయన యెహోవా జీవము తోడు. అంటే నేను దేవునితో కలిసిన వ్యక్తిగా, దేవుని చూచి మాట్లాడుతున్న వ్యక్తిగా నేనున్నాను అన్నాడు. అంటే ఈయన ఇంత ధైర్యంగా మాట్లాడడానికి గల కారణం ఏంటి అంటే గనక దేవునితో నడిచిన వ్యక్తిగా ఉన్నాడు. ఎవరు? ఏలియా. ఈరోజు దేవునితో నడిచే వ్యక్తిగా నువ్వు ఉండాలని ఆశ కలిగి ఉన్నావా? ఏలియా దేవుని సంబంధిగా ఉన్నాడు, దేవునితో నడుస్తున్న వ్యక్తిగా ఉన్నాడు, దేవుణ్ణి చూచి మాట్లాడుతున్న వ్యక్తిగా కూడా ఆయన ఉన్నాడు. అంటే మరి ఈరోజు దేవుని చూచేవానిగా ఉన్నావా అంటే దేవుని చూడడం అసాధ్యం కదండి అంటారు. నిజమే, నువ్వు ఆయన ఆత్మస్వరూపుడుగా ఉన్నావు, శరీర సంబంధంగా నువ్వు చూడలేకపోవచ్చు, కానీ నీ క్రియల ద్వారా దేవుని పోలికను చొప్పున నడుచుకుంటున్నప్పుడు నువ్వు ఆయన్ని చూచే వ్యక్తిగానే నడవచ్చు ఈ సమాజంలో. అంటే ఆయన పోలి నడుచుకున్న వ్యక్తిగా నువ్వు ఉంటే గనక దేవుణ్ణి ఇతరులకు చూపించే స్వభావాన్ని నువ్వు కలిగి ఉంటావు. కానీ ఏలియా అంత గడ్డు పరిస్థితుల్లో కూడా దేవుని కొరకు నిలబడిన వ్యక్తిగా ఉన్నాడు. అందువల్లే ఈయనలో ఏ తప్పుదము అక్కడ లేదు కాబట్టి అంత ధైర్యంగా, అంత దీ డీవిగా ఆయన మాట్లాడడానికి, ఆయన సవాల్ చేయడానికి సరిపోతుంది. ఈరోజు మన జీవితంలో కూడా మనం ధైర్యంగా మాట్లాడుకో మాట్లాడదాం అనుకుంటాం, కానీ కొన్ని కొన్నిసార్లు ఏం చేసాం, తడబడిపోతాం. ఎందుకని? మనలో ఏదైనా లోపాలు అవి బయటికి కనిపించకుండా మేనేజ్ చేయగలం, కానీ కానీ మన మనస్సాక్షికి అయితే అవి కనిపిస్తూనే ఉంటాయి. ఇవి లోపల ఇవి పెట్టుకుని నువ్వు ఎలా మాట్లాడగలుగుతున్నావు? ఇది లోపల నీలో ఉండి నీ ఇది తీయకుండా నువ్వు దీన్ని కొనసాగిస్తూ ఎలా ఇంత ధైర్యంగా మాట్లాడగలుగుతున్నావు అని మనస్సాక్షి మనల్ని గద్దిస్తూనే ఉంటుంది. కాబట్టి ఇలాంటి గద్దింపు వచ్చినప్పుడు దేవునికి హేయకరమైన వాటిని విడిచిపెట్టి దేవుని పోలిక చొప్పున దేవుని చూచుచూ నడిచేవారుగా మనం ఉండగలగాలి. ఇక్కడ దేవుని సంబంధిగా ఏలియా ఉన్నాడు, అలాగే దేవునితో నడిచిన వ్యక్తిగా ఏలియా ఉన్నాడు, దేవుని చూచిన వ్యక్తిగా కూడా ఏలియా ఉన్నాడు. అలాగే ఇంకొక మాట ఏంటి అంటే కనుక ఐడెంటిటీ. ఈరోజు ఐడెంటిటీ లేకుండా మనం ఎక్కడికైనా వెళ్ళగలమా? వెళ్ళలేం. ఇప్పుడు బస్సు ఎక్కాలన్నా కూడా లేడీస్ అయితే ఏం చూపించాల్సి వస్తుంది? ఐడెంటిటీ, ఆధార్ చూపించాల్సి వస్తుంది, చూపించే ఎక్కాల్సి వస్తుంది. అంటే ఈ లోకంలో ప్రతి ఒక్కరి వ్యక్తికి ఐడెంటిటీ, తన యొక్క తనకంటూ ఒక ఐడెంటిటీ మాత్రం ఉంది. ఉందా లేదా? ఉంది. అలాగే కానీ ఆనాటి కాల పరిస్థితుల్లో, అలాంటి గడ్డు పరిస్థితుల్లో ఏలియా ఐడెంటిటీ ఎవరై ఉన్నారు? దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. మరి ఈరోజు ఈ సమాజంలో లేకపోతే ఈ పరిస్థితుల్లో నీ ఐడెంటిటీ ఎవరై ఉన్నారు?
ఎవరిని నువ్వు ఎన్నుకున్నావు? ఎవరిని ఐడెంటిటీగా నువ్వు చెప్పగలుగుతున్నావు అంటే గనక ఆ రోజు ఏలియా చెప్పినట్లుగా మనం కూడా చెప్పగలగాలి. నీ ఐడెంటిటీ ఏంటి అని దేవుడు ఒకవేళ నిన్ను అడిగితే, నా ఐడెంటిటీ నువ్వే ప్రభువా, నిన్ను చూసే నడుస్తున్నాను, నిన్ను బట్టే నడుస్తున్నాను, నిన్ను బట్టే మాట్లాడుతున్నాను, నీవే నా ధైర్యం అని చెప్పి ఈ మాట మనం చెప్పగలగాలి. చెప్పే ధైర్యం ఈరోజు నీలో ఉందా? చెప్పగలుగుతున్నావా? ఒకవేళ దేవుడు నిన్ను అడిగితే ఈ సమాధానం నీ నోట్లో సిద్ధంగా ఉందా? ఉండగలగాలి. నీ నోట్లో కంటే మొదట నీ హృదయంలో సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే హృదయంలో ఉన్నదే నోట్లోంచి వస్తుందంట. అలాగే ఐదోదిగా ఈయన మాట్లాడుతున్నాడు. ఇక్కడ చూడండి, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవము తోడు నా మాట ప్రకారము జరుగునుగాక. అంటే ఎనిమిది వందల మందికి అక్కడ ఆపోజిట్ ప్లేస్లో ఉంటే గనక ఆ ఎనిమిది వందల మందికి ఒక్కడు సమాధానం చెప్తున్న వ్యక్తిగా ఈయన కనిపిస్తూ ఉన్నాడు. అంటే ఈయన ధైర్యం కలిగి మాట్లాడుతున్న వ్యక్తిగా ఉన్నాడు. అంటే దేవుని శక్తి కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. అంటే దేవుని శక్తి ఈయనలో పనిచేస్తుంది కాబట్టే అంత ధైర్యంగా అంతమందిలో ఈయన ఆహాబు రాజు ఎదుటకు వచ్చి మాట్లాడుతున్నాడు. ఆహాబు రాజు ఎదుట రాజు సముఖంలో నిలబడి అక్కడే ఆ ఎనిమిది వందల మంది కూడా ఉన్నారు. ఆ ఎనిమిది వందల మందికి ఆహాబు రాజుకి ఒకేసారి సవాల్ చేస్తున్న వ్యక్తిగా ఉన్నాడు. అక్కడ మాట్లాడే పరిస్థితి కాదు, మాట్లాడితే తిరుగుబాటు, లేకపోతే మాట్లాడితే తన ప్రాణం పోయే పరిస్థితి అయినప్పటికీ కూడా ఈయన ఎవరిని బట్టి అడుగు వేశాడు అంట? దేవుని బట్టి అడుగు వేసిన వ్యక్తిగా ఉన్నాడు. దేవుని బట్టి అడుగు వేయడమే కాకుండా దేవుని బట్టి నిలబడిన వ్యక్తిగా ఉన్నాడు. అంటే ఏలియాలో ఈ ఐదు లక్షణాలు ఉన్నాయి కాబట్టే అంతమంది ఎదుట, అంత గొప్ప సమూహం ఎదుట కూడా అంత ధైర్యంగా మాట్లాడగలుగుతున్నారు. ఈయన ధైర్యం ఏంటి అంటే కనుక, ఒకవేళ ఏలియా గారిని ఎవరిని చూసుకునండి ఇంత ధైర్యంగా మీరు మాట్లాడగలిగారు అంటే కనుక, నా వెనకాల ఉన్న నా దేవుని బట్టే నేను మాట్లాడగలిగానని ఏలియా గారు చెప్తారేమో. ఒకవేళ ఈరోజు ఇదే సమాజంలో ఇలాంటి గడ్డు పరిస్థితుల్లోనే మనం కూడా బ్రతుకుతున్నాం. మరి ఒకవేళ ఇదే సవాలు మనం చేయగలిగితే చేయడానికి సిద్ధంగా ఉన్నామా? ఆ పన్నెండు మంది ఉన్నారు. పన్నెండు మంది శిష్యులు వాళ్ళు ఏమయ్యారు? ఎవరైనా సహజ మరణం పొందిన వ్యక్తులు ఉన్నారా? లేరు. దేవుని కొరకు హతసాక్షులైపోయిన వారుగా ఉన్నారు వాళ్ళు. ఎందువల్ల అంటే వారు నమ్మింది అంటే వారు నమ్మిన విశ్వాసాన్ని చేతపట్టుకుని ఆ శ్రమల్లో ఉండవారు నడవడం జరిగింది. ఈరోజు ఒకవేళ అంత భయంకరమైన శ్రమలు ముందు వస్తాయో రావో కూడా మనం చెప్పలేం. కానీ ఏదొచ్చినప్పటికీ మనల్ని మనం సిద్ధపాటులోకి నడిపించుకున్న వారుగా మనం ఉండగలగాలి. ఏలియా అటువంటి ఆత్మను కలిగి ఉన్నాడు కాబట్టి అంత ధైర్యంగా మాట్లాడగలిగారు. ఏలియాను వాడుకోవడానికి ఏలియాలో దేవునికి కనిపించినవి ఏంటంట? ఈ ఐదు లక్షణాలు కనిపించినాయి. ఒకవేళ ఈరోజు నిన్ను నన్ను దేవుడు వాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఇదే సిద్ధపాటులో నీవు నేను నడిస్తే కనుక ఈ ఈ ఐదు లక్షణాలు నీ జీవితంలో నా జీవితంలో కూడా మనకి ఎవరికి కనిపించాలి? దేవునికి కనిపించగలగాలి. ఈ నూతన సంవత్సరంలో గడిచిన సంవత్సరంలో మనం ఎంతవరకు దేవుని కృపను బట్టి నడవగలిగాం. మరి ఈ నూతన సంవత్సరంలో ఇంకా బలంగా ముందుకు సాగాలి అంటే గనక మునుపుంటే భక్తి కంటే ఇంకా బలంగా దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తులుగా ఉండగలగాలి. మనము మన బిడ్డలతో మన కుటుంబంతో కలిసి దేవుణ్ణి ఐక్యతతో దేవుణ్ణి ఆరాధించే అటువంటి భాగ్యాన్ని మనం పొందుకోగలగాలి. అంటే ఇంకా బలంగా దేవునిలో మనం ముందుకు సాగాలి. ఏ పరిస్థితులైనా సరే, ఎలాంటి పరిస్థితులైనా సరే వచ్చినప్పటికీ కూడా మన విశ్వాసం సడలని ఒక దేవుని వైపు చూచి నడిచే అట్టి కృపను మనం పొందుకోగలగాలి. ఆ యొక్క నడిపింపు విధానం ఏలియా దగ్గర ఉంది. ఏలియా దేవుడు నడిపించిన విధానాన్ని బట్టి ఏలియా అంత ధైర్యంగా నిలబడగలిగాడు. ఈరోజు నీవు నిలబడితే నడిపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మరి నిలబడడానికి నీవు, నీ కుటుంబం, నీ బిడ్డలతో సహా సిద్ధంగా ఉన్నారా? దేవుడి మాటలు మన విడుకల్లో దీవించునుగాక. మనం విన్న వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభువా యేసయ్య. ఏలియాను మా ముందుంచి తండ్రి ప్రభువా యేసయ్య, అవును తండ్రి ప్రభా, ఆహాబు రాజు ఎదుట తండ్రి ప్రభా ఏలియా నిలబడి తండ్రి ప్రభా, నేను ఎవరి సన్నిధి నిలిచి ఉన్నానో యెహోవా జీవం తోడు అని చెప్పి సవాల్ చేస్తున్న వ్యక్తిగా మనకు కనిపిస్తున్నాడు తండ్రి ప్రభా యేసయ్య. అవును ప్రభా, బిడ్డను నువ్వు నిలబెట్టుకున్నావు తండ్రి ప్రభా యేసయ్య. అంత ధైర్యంగా అతను మాట్లాడడానికి గల కారణం ఏంటి అంటే గనక అతను నీ సంబంధిగా ఉన్నాడు, నీతో నడిచిన వ్యక్తిగా ఉన్నాడు, నిన్ను చూచుచున్న వ్యక్తిగా ఉన్నాడు, నీ ఐడెంటిటీని కలిగిన వ్యక్తిగా ఉన్నాడు, నీ యొక్క శక్తిని కలిగిన వ్యక్తిగా ఉన్నాడు అని చెప్పి మాకు తెలియజేసావు తండ్రి ప్రభువా యేసయ్య. అవును తండ్రి, ఈరోజు మేము కూడా తండ్రి ప్రభువా యేసయ్య ఏలియా అంటే వంటి ఆత్మను కలిగిన వారుగా, ఏలియా వంటి దగ్గర ఉన్న అటువంటి లక్షణాలను కలిగి ఉన్న వారుగా మేము కూడా ఉండగలగాలని ఆశ కలిగి ఉన్నాము తండ్రి ప్రభువా. ఎవరైతే వాక్యం వింటున్నారో తండ్రి ప్రభువా యేసయ్య, వారి హృదయాలతో మీరు మాట్లాడమని అడుగుచున్నాము తండ్రి ప్రభువా యేసయ్య. అవును తండ్రి, మేము కూడా తండ్రి ఈ సమాజంలో గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటున్న ఈ సమయంలో తండ్రి ప్రభువా, నిన్ను బట్టి ధైర్యం కలిగిన వారుగా మా విశ్వాసాన్ని, మా యొక్క భయభక్తుల్ని, నీ యందు భయభక్తుల్ని చేతపట్టుకుని తండ్రి నీ వైపు చూచి నడిచే అట్టి కృపను, అట్టి భాగ్యమును మాకు వింటున్న బిడ్డలకి దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.